నమస్తే friends, welcome to Makara T V Telugu. ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన శని భగవానుడు కుంభరాశిలోని పూర్వభద్ర నక్షత్రంలోకి ప్రవేశం చేస్తున్నారు. ఈ పూర్వభద్ర నక్షత్రం అనేది గురువు గారికి సంబంధించిన నక్షత్రం. అలానే ఈ నక్షత్రానికి అధిపతి లేదా అధిదేవత వచ్చేసి అజ ఏకపాద. ఈయన పదకొండు మంది రుద్ర స్వరూపాల్లో ఒకరిగా చెప్తుంటారు. అలానే అగ్నిదేవుడికి సంబంధించిన వాహనంగా కూడా చెప్తుంటారు. ఈ పూర్వభద్ర నక్షత్రం అనేది ఫోకస్ని, డిసిప్లిన్ని, డిటాచ్మెంట్ని, ట్రాన్స్ఫర్మేషన్ని, అలానే స్పిరిచువాలిటీని వీటన్నిటిని కూడా రిప్రజెంట్ చేస్తుంది. మరి ఇటువంటి నక్షత్రంలో పైగా పూర్వభద్ర, ఉత్తరభద్ర రెండు నక్షత్రాలు కూడా చాలా వొలటాలిటీ ఉన్న నక్షత్రాలు అన్నమాట. అంటే జాతక పరంగా కావచ్చు, లేదంటే గోచార పరంగా అయినా సరే ఈ నక్షత్రాల్లో ఏదైనా ఒక గ్రహం ఉంటే అవి ఇచ్చే రిజల్ట్స్ అనేవి చాలా వొలటాలిటీగా ఉంటాయి. అంటే ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగోపోవడం, ఒకసారి అద్భుతంగా ఉంటే ఇంకోసారి దరిద్రంగా ఉండడం, ఇలా చాలా హై వొలటాలిటీ, చాలా ఫ్లక్చుయేషన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇటువంటి నక్షత్రంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉండటం, మరి ఆ ఫలితాలు అనేవి మన మకర, కుంభ, మీనరాశుల వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం Makara Rasi వారి గురించి తెలుసుకుందాం. Makara Rasi వారికి రెండో స్థానమైన కుంభరాశిలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతూ ఉంది. రెండో స్థానం అంటే కుటుంబ స్థానం, వాక్కు స్థానం, అలానే ధనస్థానం కూడా. ఈ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తూ పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు కాబట్టి పూర్వభద్ర అనేది ముందుగా ఫోకస్ని తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి అంటే ఆర్థికపరమైన విషయాల్లో ఫోకస్ అనేది పెరుగుతుంది. అంటే అసలు మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, మనం పెట్టే ఖర్చులు ఎంత ఉన్నాయి, వృధా ఖర్చులు పెడుతున్నామా, ఎటువంటి ఖర్చులు పెడుతున్నాం, ముందుగా ఖర్చులు తగ్గించుకుందామన్న ఆలోచన వస్తుంది. అలానే ఇన్కమ్ సోర్సెస్ అనేవి, అంటే మనం ఎంత ఇన్కమ్ వస్తుంది దాన్ని పెంచుకోవాలంటే మనం ఏం చేయాలి. ఇప్పుడు వ్యాపారం అనుకోండి, వ్యాపారం చేసేవాళ్ళు ఇంకా ఏ విషయంలో ఫోకస్ చేస్తే బిజినెస్ని గ్రో చేసుకోవచ్చు. అలానే జాబ్ హోల్డర్స్ అనుకోండి, ఇంకేమైనా నేర్చుకుంటే మనం ఏదైనా ప్రమోషన్స్ కానీ ఏమైనా తెచ్చుకోవచ్చా. ఇలా ఇన్కమ్ని పెంచుకునే విషయాల్లోనూ ఫోకస్ ఉంటుంది. అలానే ఖర్చులు తగ్గించుకునే విషయంలో కూడా ఫోకస్ అనేది ఉంటుంది. అలానే పూర్వభద్ర అనేది డిసిప్లిన్ కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఒక క్రమ పద్ధతిలో ఖర్చులు తగ్గించుకుంటూ ఆదాయం పెంచుకుంటూ ఆర్థికపరమైన విషయాల్లో మంచి అనుకూలమైన ఫలితాలు పొందుతారు ఈ Makara Rasi వారు అని చెప్పుకోవచ్చు. అలానే పూర్వభద్ర అనేది ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించిన నక్షత్రం కూడా. కాబట్టి ఏంటి అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, ఉద్యోగులు ఉద్యోగ బదిలీలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే రెండవ స్థానం అనేది కుటుంబ స్థానం, అంటే కుటుంబాన్ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఇంతకుముందు ఫ్యామిలీలో ఏమైనా ఇష్యూస్ జరుగుతున్నాయి అనుకోండి, ఏమైనా చిన్నపాటి గొడవలు కానీ ఏమైనా జరుగుతుంటే అవి ఎందుకు జరుగుతున్నాయి అనేది గుర్తించి ఆ గొడవల్ని రీసాల్వ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే మరీ ముఖ్యంగా ఏంటి అంటే మాట తీరు మారుతుంది. అంటే మనం ఎదుటి వాళ్ళతో ఏ విధంగా మాట్లాడుతున్నాం, సౌమ్యంగా మాట్లాడుతున్నామా లేదంటే హార్ష్గా మాట్లాడుతున్నామా, ఎలా మాట్లాడుతున్నాం అనేది మనకు మనమే గుర్తించుకొని మన మాట తీరును మార్చుకుంటాం. ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలాగా, ఎదుటి వాళ్ళు మన మాట తీరుని మెచ్చుకునే విధంగా మాట తీరు అనేది మారుతుంది. దీనివలన మనకి ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, కుటుంబపరమైన విషయాల్లో, వివాహపరమైన విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మీరు ఒక క్లయింట్ దగ్గరికి వెళ్ళారు, ముందు మీరు ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయాలి అంటే మీ మాట తీరు బాగుండాలి కదా, అప్పుడు వాళ్ళు ఇంప్రెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి మాట తీరు అనేది మనకి ఈ టైంలో శని భగవానుడి యొక్క పూర్వభద్ర సంచారం వలన కలుగుతుంది. అలానే లవ్ మ్యాటర్స్లో కావచ్చు, పెళ్లి చూపులకు సంబంధించిన విషయాల్లో కూడా మన మాట తీరు బాగుండాలి కదా, కాబట్టి మంచి మాట తీరు అనేది వస్తుంది. దానివల్ల ఎదుటి వాళ్ళని ఆకర్షితులయ్యేలాగా, ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలాగా మనం మాట్లాడగలుగుతాం. దీనివల్ల అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటి అంటే ఉదయాన్నే కాస్త ఎర్లీ మార్నింగ్ లేచి సూర్య నమస్కారాలు చేయడం అనో, లేదంటే కాస్త ఎర్లీ మార్నింగ్లోనే పూజ చేసుకోవడం అనో, ఇలాంటివి కొత్తగా అలవాట్లు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అసలు పూర్వభద్ర అంటేనే స్పిరిచువాలిటీకి సంబంధించిన నక్షత్రం. ఇటువంటి నక్షత్రంలో పైగా డిసిప్లిన్కి సంబంధించిన నక్షత్రం కూడా, అందులోనూ శని భగవానుడు అంటేనే క్రమశిక్షణ. కాబట్టి ఏంటి అంటే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో ఒక క్రమ పద్ధతిలో ఒక విధానంలో పూజలు కానీ, మెడిటేషన్స్ కానీ, లేదంటే మంత్ర సాధనలు కానీ ఇలాంటివి స్టార్ట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి వాటిల్లో మంచి ప్రోగ్రెస్ అనేది కూడా ఉంటుంది. తర్వాత Kumbha Rasi వారి గురించి తెలుసుకుందాం. Kumbha Rasi వారికి జన్మరాశిలోనే శని భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన ఎప్పుడైతే పూర్వభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం మొదలుపెట్టారో ఇక్కడి నుండి అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాలకు సంబంధించి మీరు ఈ సంవత్సరం ఏవైతే గోల్స్ పెట్టుకున్నారో, అంటే ఈ పలానా కోర్స్ నేర్చుకోవాలనో, లేదంటే జిమ్కి వెళ్ళి మంచి ఫిట్గా ఉండాలి అనో, లేదంటే పలానా డైట్ ఫాలో అవ్వాలనో, ఇలా మీరు ఏవైతే గోల్స్ పెట్టుకున్నారో వాటికి సంబంధించిన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే పూర్వభద్ర అనేది ఫోకస్, డిసిప్లిన్ వీటిని తెలియజేస్తుందని చెప్పాను కాబట్టి చక్కగా ఫోకస్డ్గా, డిసిప్లైన్గా మీరు సాధించాలి అనుకుంటున్న గోల్స్ వైపు మీ ఆలోచన విధానం అనేది ఉంటుంది. ఎస్, ఇది సాధించాలంటే మనం ఇలా చెయ్యాలి, ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఇటువంటి మెచ్యూర్డ్ థింకింగ్ అనేది, మంచి ఆలోచన విధానం అనేది వస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటి అంటే మీ వ్యక్తిగత ఆలోచనలు మీకు సంబంధించి మీ గురించి మీరేమనుకుంటున్నారు, మీ గురించి మీ ఆలోచన విధానం అనేది ఎలా ఉంది అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. సహజంగా ఏంటి అంటే ఈ మకర కుంభ మీనరాశులకు సంబంధించి ఏలినాటి శని అనేది రన్ అవుతుంది కాబట్టి Kumbha Rasi వాళ్ళని అడిగామనుకోండి, అబ్బో మా Kumbha Rasi అంత దరిద్రమైన రాశి ఇంకోటి లేదంటారు. Makara Rasi వాళ్ళని అడిగామనుకోండి, అబ్బాయి Kumbha Rasi కాదండి అసలు Makara రాశికి మించిన దరిద్రపు రాశి ఇంకోటి లేదంటారు. ఇలా ఎవరి కాళ్ళకు ఉంటుంది. దానితోడు అరే అందరి జీవితాలు బాగున్నాయి, మన జీవితం ఏంట్రా బాబు ఇలాగ ఉంది, నా జీవితం ఏంటి మరీ ఇలా ఉంది, అసలు ఈ జీవితంలో ఏ డెవలప్మెంట్ లేదు, ఏ ఎదుగో బొదుగో లేదు, ఇలాగే ఉన్నాం, ఇటువంటి ఆలోచన అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైతే శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం మొదలుపెట్టారో మన లైఫ్కి సంబంధించి కూడా ఓకే పర్వాలేదు, వాళ్ళతో పోల్చుకుంటే మనం బెటర్గా ఉన్నాం, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కాస్త ఇంప్రూవ్ అవుతున్నాం అంటే మంచి మంచి అవకాశాలు వస్తుంటాయి, మనం సాధించాలనుకున్న గోల్స్ వైపు ముందుకెళ్తుంటాము. కాబట్టి ఓకే లైఫ్లో ఈ సంవత్సరం ఏదో సాధిస్తాము అనే నమ్మకం అనేది ఏర్పడుతుంది. అలానే ఆ సాధించాలంటే మనం ఏం చెయ్యాలి అనే ఆలోచన కూడా మనకు కలుగుతుంది. కాబట్టి Kumbha Rasi వారికి ఈ సంవత్సరంలో ముఖ్యంగా శని భగవానుడి పూర్వభద్ర నక్షత్రం సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఆధ్యాత్మికపరమైన విషయాల్లో ఇప్పటి వరకు దేవుని నమ్మని వాళ్ళు కూడా కాస్త దేవుని నమ్మే విధానం ఉంటుంది. అలానే అసలు ఎప్పుడు పూజలు చేయని వాళ్ళు, లేదంటే ఎప్పుడో పూజలు చేసేవాళ్ళు కూడా ప్రతిరోజు కనీసం దేవుడికి శుభ్రంగా స్నానం చేసి వచ్చి దేవుడి ముందు దండం పెట్టుకోవడం కానీ, సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోవడం కానీ, ఇంట్లో ఒక దీపం వెలిగించి పూజ చేసుకోవడం ఇలాంటివి కొత్తగా అలవాటు చేసుకునే ఆస్కారం అయితే చాలా ఎక్కువగా ఉంది. అలానే మెడిటేషన్ కూడా, ఎందుకంటే రోజు టెన్షన్ అని స్ట్రెస్ అని ఇవన్నీ భరించలేక కాస్త మెడిటేషన్ చేసుకుందామనే ఆలోచన అనేది కలుగుతుంది. నేనైతే కనుక వ్యక్తిగతంగా చెప్పాలి, పర్సనల్గా చెప్పాలి అంటే మకర, కుంభ, మీన రాశులు, కర్కాటక, వృశ్చిక రాశుల వారికి మాత్రం ప్రతిరోజు మెడిటేషన్ చేయమని చెప్తాను. ప్రతిరోజు మీ వయసుకు తగ్గట్టు మీకు ఒక ముప్పై ఏళ్ళు ఉంటే ఒక ముప్పై నిమిషాల పాటు అయినా సరే ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. కొన్ని రోజులకి మీలో వచ్చే చేంజెస్ అనేవి పర్టికులర్గా మీ సైకాలజికల్గా మీకు వచ్చే చేంజెస్లో డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. తర్వాత ఉద్యోగపరమైన విషయాల్లో కూడా మంచి ఫోకస్ అనేది ఉంటుంది. ఏ విషయమైనా సరే సాధించగలుగుతారు. ఒకటికి పది విధాలుగా ఆలోచించుకొని పనిని పూర్తి చేసుకోగలుగుతారు. మంచి క్రియేటివ్ స్కిల్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ సంబంధించి ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, కళాకారులు కావచ్చు, డాన్సర్స్ కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే Kumbha Rasi వారికి కూడా శని భగవానుడి యొక్క పూర్వభద్ర నక్షత్ర సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంది. మరీ ముఖ్యంగా Kumbha Rasi లో ఉన్న శతభిష నక్షత్రం వారికి ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి పన్నెండవ స్థానంలో వ్యయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది జరుగుతూ ఉంది. ఇది ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ అయినప్పటికీ కూడా శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మాత్రం అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఎందుకంటే సహజంగా పన్నెండవ స్థానం అనేది ఆధ్యాత్మికపరమైన విషయాన్ని తెలియజేస్తుంది.
అందులోనూ ఇప్పుడు శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. పూర్వభద్ర నక్షత్రం అనేది కూడా స్పిరిచువాలిటీని తెలియజేస్తుంది. కాబట్టి ఆధ్యాత్మికపరమైన విషయాల్లో మాత్రం మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటి అంటే కాస్త దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాల సందర్శన అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం విజయవాడ ఏపీలో ఉన్నాం అనుకోండి, కాశీ అనో కామాఖ్య అనో లేదు అంటే కనుక రామేశ్వరం అనో ఇలా దూర ప్రాంతాల్లో ఆలయాలకు వెళ్ళి సందర్శన చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆధ్యాత్మికపరమైన విషయాల్లో కూడా మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. దేవుడి మీద భక్తి భావం అనేది పెరుగుతుంది. అలానే ఖర్చులకు సంబంధించి కూడా కాస్త ఫోకస్ చేస్తారు. మనం ఎక్కడ ఎక్కువ ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెడుతున్నాం, ఆ ఖర్చులను తగ్గించుకోవాలంటే ఏం చేయాలనే ఆలోచన అనేది వస్తుంది. తర్వాత శత్రువుల మీద విజయం సాధించగలుగుతారు. హెల్త్ పరమైన విషయాల్లో కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు అనేవి స్టార్ట్ అవుతాయి. అలానే ధనపరమైన విషయాల్లో కూడా కాస్త కొత్త దారులని వెతుకుతారు. అంటే ధనం సంపాదించాలంటే ఇంకా మనం ఏం చేయాలి, ఓకే ఇప్పుడు జాబ్ చేస్తున్నాం, జాబ్తో పాటు ఇంకేం చేస్తే మనకి ఆపర్చునిటీస్ పెరుగుతాయి, మనకి ఇన్కమ్ సోర్స్ అనేది పెరుగుతుంది, ఇటువంటివి కూడా కొత్త ఆలోచనలు అనేవి చేస్తుంటారు. వీటి వల్ల భవిష్యత్తులో మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అందులోనూ మీకు మే ఒకటి నుంచి గురువు గారు వృషభరాశిలో సంచారం చేయబోతున్నారు. అది మూడవ స్థానం అవుతుంది. అయినా కూడా మీనరాశి వారికి మాత్రం ఫైనాన్షియల్గా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఆధ్యాత్మికపరమైన విషయాల్లో శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మీనరాశి వారికి సరిగ్గా నిద్ర పట్టకపోవడం, పర్టికులర్ రాత్రి అయితే ఏదో ఒక టెన్షను, ఏదో ఒక స్ట్రెస్ అనేది క్రియేట్ అవుతుంది. దానివల్ల కొన్ని సందర్భాల్లో సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే నిద్ర పట్టినా కూడా ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. అంటే కేవలం నిద్రకు సంబంధించిన విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా సరే ఏదో అంటే ఎంత బాగున్నా ఏం చేసినా కూడా సరైన సాటిస్ఫాక్షన్ లేకపోవడం, ఇలాంటివి కలిగే అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కోపం అనేది ఒక్కోసారి ఎందుకో తెలియకుండా కోపం ఎక్కువైపోతుంటుంది. అలానే మనం ఏదో చెప్పాలి అనుకుంటాం, అంటే మంచిగా పాజిటివ్గానే చెప్పాలనుకుంటాం, కానీ ఆ చెప్పే విధానం ఎక్కడో తేడా కొట్టేస్తుంది. మాట తీరు మారిపోయి వాళ్ళు నెగిటివ్గా తీసుకునేందుకు, నెగిటివ్గా రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఒక మాట మాట్లాడుతున్నామంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి అప్పుడు మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. ఈవెన్ అటువంటి ఆలోచన కూడా మీకు వస్తుంది, అయినా కూడా మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. మిగిలిన విషయాల్లో మాత్రం అనుకూలంగానే ఉంటుంది. ఇక రెమెడీస్ విషయానికి వస్తే ఈ మూడు రాశి వారు కూడా ఇప్పుడు ఎల్నాటి శని అనేది జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి శనివారం కూడా శని భగవానుడికి సంబంధించి శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం కానీ, లేదంటే శనీశ్వరునికి సంబంధించి శని స్తోత్రాలు చదువుకోవడం కానీ, అంటే నవగ్రహ స్తోత్రాల్లో శని భగవానుడి స్తోత్రం ఉంది. నీలంజన సమాభాసన రవిపుత్ర యమాగ్రజం అనే స్తోత్రం ఉంది. ఇది ఇరవై ఒక్కసార్లు పారాయణ చేసుకోండి. అలానే కుదిరితే గనక కాళ్ళ భైరవ స్వామి వారికి సంబంధించిన కవచం అనేది ప్రతిరోజు చదువుకోండి. అన్ని విషయాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.